రాష్ట్రంలో లీడర్ల తిట్లు కుక్కల కాట్లు చాలా కామన్ అయిపోయినాయి. బయటికి వెళ్ళినోళ్ళు కుక్కలతోటి పిక్కలు కరిపించుకోకుండా పక్కాగా ఇంటికి వస్తారు అన్న గ్యారంటీ లేకుండా పోయింది. పసిగుడ్ల కానుంచి పండు ముసలోళ్ళ దాకా ఎవ్వరు నిడుస్తలేవు కుక్కలు, దొరికితే బరుకుతున్నాయి. గందుకే కుక్కలు కరిచిన బాధితులకు సర్కారు క్షమాపణ లెటర్ రాసి 25,000 రూపాయల పాయమాలు కట్టియాలని డిమాండ్ చేస్తుండు అన్న.
ఎవరు పుట్టియకుంటే మాటలు ఎట్లా పుడతాయి, ఎవరు ఉద్యమాలు షురూ చేయకుంటే ఉద్యమాలు ఎట్లా పుడతాయి. అందుకే ఈ అన్న కుక్కకాటు బాధితుల తరపున ఉద్యమానికి పూనుకున్నాడు. కుక్కలు పిక్కలు వీకినోళ్ళ పాలిట సుక్కాని అయితా అని ముందుకు వచ్చిండు. కుక్కలు గరిచినోళ్ళకు సర్కారు క్షమాపణలు చెప్పి 25,000 పాయమాలు కట్టియాలనే డిమాండ్ తోటి ఉద్యమాన్ని లేవదీసిండు రాజేందర్ గౌడ్ అనే అన్న.
ఇట్లాంటి కుక్క కరిచిన బాధితులకు అందరికీ కూడా వెంటనే ప్రభుత్వం 25,000 రూపాయలు వెంటనే ఎక్స్గ్రేషియా ప్రకటించాలని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
కుక్కలు గరిచిన వాళ్ళకి ఎవ్వరు దిక్కులేరనుకుంటున్నారు ఈ ఆఫీసర్లు. లీడర్లకేమో జనాల ఓట్లు కావాలి కానీ వాళ్ళ కుక్క కాట్లయినా అసలే పట్టింపు లేదని సొట్లు పెట్టి కుక్కల కాటు బాధితులతోటి నిరసన ర్యాలీలు తీసిండిగా. అట్లనే వికారాబాద్ జిల్లా పులుమద్ది కాడ కుక్క గరిచిన కిష్టయ్య అనేటైనను మందలిచ్చి పైసల సాయం కూడా చేసిండు. ఇంతకుముందు ఒకసారి కుక్కల బారి నుంచి జనాలను కాపాడురి సార్ అని వికారాబాద్ కలెక్టర్ సార్ కూడా వినతి పత్రం ఇచ్చొచ్చిండట. అయినా ఆఫీసర్ల లోపల చలనం లేదని ఉద్యమాన్ని పెద్దగా చేసే ఆలోచన చేస్తున్నాడట అన్న. నిజానికి కూడా కుక్కలతోటి మా పెద్ద పరిశానే పాడైంది పోరి గల్లీల పొంటి. రాత్రి 10 దాటితే అప్రకటిత 144 సెక్షన్లు పెడుతున్నాయి. ఏరియాలకు ఏరియాలను కంట్రోల్లో పెట్టుకుని కాట్లేసి ఘాట్లు పెడుతున్నాయి. ఇక వీధి రౌడీలను కూడా కంట్రోల్ చేసే పోలీసు వాళ్ళు కూడా వీధి కుక్కలను చూసి విధి లేక తప్పించుకొని పోయే పరిస్థితి ఉన్నదంటే చూడు రీ ఘోరకాలి ఎట్లుందో.